భర్త వేధింపులు తాళలేక విడాకులు తీసుకున్న కూతురికి పేరెంట్స్ అపూర్వ స్వాగతం పలికారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగింది. ఉర్వి అనే మహిళకు 8 ఏళ్ల కిందట ఆశిష్ రంజన్ అనే వ్యక్తితో పెళ్లైంది. ఆమెకు కూతురు పుట్టినప్పటి నుంచి అత్తవారింట్లో వేధింపులు మొదలయ్యాయి. ఆ వేధింపులు తారాస్థాయికి చేరడంతో చేసేదేమీ లేక విడాకులు తీసుకుంది. అండగా నిలిచిన ఊర్వి తల్లిదండ్రులు ఆమెను మేళతాళాలతో స్వాగతం పలికి ఇంటికి తీసుకొచ్చారు. ఢిల్లీలోని పాలం విమానాశ్రయంలో ఇంజనీర్గా విధులు నిర్వహిస్తున్న కుమార్తె ఉర్విని తండ్రి అనిల్ కుమార్ 2016లో ఢిల్లీకే చెందిన కంప్యూటర్ ఇంజనీర్ ఆశిష్ రంజన్కిచ్చి ఘనంగా వివాహం జరిపించారు. కొన్ని రోజులు ఉర్విని అత్తింటి వాళ్లు బాగానే చూసుకున్నారు. ఆ తర్వాత అదనపు కట్నం కోసం వేధించడం మొదలుపెట్టారు. ఇక ఉర్వికి కూతురు పుట్టినప్పటి నుంచి ఈ వేధింపులు ఇంకా ఎక్కువయ్యాయి. గత 8 ఏళ్లుగా వాళ్లల్లో ఎలాంటి మార్పు రాకపోగా వేధింపులు అంతకంతకు పెరిగిపోయాయి. దాంతో ఆమె వారి వేధింపులు తాళలేక విడాకుల కోసం కోర్టును ఆశ్రయించారు. ఫిబ్రవరి 28న కోర్టు తీర్పు వెలువడింది. ఆమె అభ్యర్థన మేరకు న్యాయస్థానం విడాకులు మంజూరు చేసింది. దాంతో ఉర్వి తండ్రి ఆమెను అత్తవారి ఇంటి నుంచి మేళతాళాలతో ఊరేగింపుగా పుట్టింటికి తీసుకొచ్చారు. మేం మా కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి ఎలా పంపించామో అలాగే పుట్టింటికి తీసుకొచ్చాం. విడాకులతో మా కుమార్తె మనవరాలు నిరాశతో ఉండిపోకూడదని, నేటి నుంచి వాళ్ళు సంతోషంగా కొత్త జీవితం ప్రారంభించాలని ఈ విధంగా చేశామని అనిల్ కుమార్ చెప్పారు. కాగా తన జీవితంలో మరో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే ముందు కొంత సమయం తీసుకుంటానని ఊర్వి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఊర్వి తల్లి సంతోషం వ్యక్తం చేశారు. తన కూతురు మనవరాలతో కలిసి ఉండేందుకు ఎదురుచూస్తున్నానని, ఇది గొప్ప అనుభూతి అని పేర్కొన్నారు. కాగా ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. కష్ట సమయంలో కుమార్తెకు తోడుగా నిలిచిన ఆ తల్లిదండ్రులను నెటిజన్లు మెచ్చుకుంటున్నారు.